కట్నంలేనిపెళ్లి. కాంతమ్మ డబ్బుగలదే కాని చాలా కటిక మనిషి, నోటి దురుసు, భర్తలేడు. ఒకే ఒక కొడుకు రాముడు తల్లి స్వభావానికి పూర్తిగా వ్యతిరేకి, అందగాడు కూడా. అయితే ఏ విషయంలోనూ తల్లికి ఎదురు చెప్పే ధైర్యం లేదు. రాముడంటే ముచ్చట వేసి గ్రామంలో చాలామంది అతనికి పిల్లనిస్తామని వచ్చారు. పాతిక వేలు కట్నం అడిగింది కాంతమ్మ. అంత ఎత్తు తూగలేని వాళ్లు తాము విరమించుకోవటంతో సరిపెట్టుకోక పొరుగురు నుంచి వచ్చే సంబంధాలను ఊళ్ళోకి అడుగు పెట్టకుండా కాంతమ్మ మీద దుష్ప్రచారం చేసి పగ తీర్చుకున్నారు. అనుమానం వచ్చి కాంతమ్మ, ఒరే రాముడు, ఈ మధ్య ఒక్క సంబంధమూ రావటం లేదు, ఊళ్ళో వాళ్లు చెడగొడుతున్నారేమోరా అన్నది. రాముడు ధైర్యం చేసి, అంత కట్నం అడిగితే ఊళ్ళో వాళ్లు శత్రువులు అయ్యారేమో, అంతా ఏకమైతే మన పని ఏం కాను అన్నాడు. కాంతమ్మ ఆలోచనలో పడి, అలాగైతే ఈసారి వచ్చిన వాళ్లను ఒక్క పైసా కట్నం అడగను, అసలు కట్నం అక్కర్లేదని చెబుతాను అన్నది. రాముడు చాలా సంతోషించాడు. పొరుగురు గ్రామంలో కుటుంబయ్యకు ఆరుగురు ఆడసంతానం. అందరిలోకి ఆఖరుది సీత, చక్కని చుక్క. పై ఐదుగురు కూతుళ్లకు పెళ్లిళ్లు చేసి ఒక్క పైసా కూడా కట్నం ఇచ్చుకోలేని స్థితిలో ఉన్నాడు కుటుంబయ్య. సీత చక్కదనం చూసి ఎవరో ఒకరు కట్నం లేకుండా చేసుకోపోతారా అని అతని ఆశ. కాని ఆ ఆశ తీరేలా కనిపించలేదు. కట్నం రాదని తెలియగానే వచ్చిన సంబంధాలు కొన్ని వెనక్కు తగ్గాయి. సీత పెళ్లి ఎలాగా అని దిగులు పడుతున్న కుటుంబయ్యకు కాంతమ్మ కొడుకు సంబంధం గురించి తెలిసింది. అతను కాంతమ్మను కొడుకును పెళ్లిచూపులకు ఆహ్వానించాడు. ఇద్దరూ వచ్చి పిల్లను చూశారు. రాముడికి సీత బాగా నచ్చి ఆ పిల్ల తనకు దక్కితే అదే పదివేలు అనుకున్నాడు. కాంతమ్మకు ఇల్లు నచ్చలేదు, బోసిగా ఉన్నది. సీతతల్లి మెడలో పసుపుతాడు తప్ప ఇంక ఏమీ లేదు. కట్నం అక్కర్లేదు అని కొంచెంసేపు ఆగి, మీరు పిల్లలకు పాతిక్కాసుల బంగారు నగలు చేయించి పెట్టాలి అన్నది కాంతమ్మ. మొదటి మాటకు వికసించిన కుటుంబయ్య ముఖం రెండో మాటతో మాడిన పెంకులా అయింది. రాముడు ఉలిక్కిపడి, కట్నం సొమ్ము ఇలా రాబట్టాలని చూస్తున్నదన్నమాట అనుకున్నాడు. అమ్మా, నేను పేదవాణ్ణి, అంత బంగారం తేలేను తల్లి అన్నాడు కుటుంబయ్య. బంగారం తెచ్చి నా ఒళ్ళో పొయ్యమన్నానా? పిల్ల ఒంటినే కదా ఉండేది, ఆలోచించుకోండి అంటూ కాంతమ్మ కొడుకును లేపుకుని బయటకు నడిచింది. ఇక సీత తనకు దక్కదని నిరాశ చేసుకుని తల్లిని తిట్టుకుంటూ ఆమె వెంట నడిచాడు రాముడు. జరిగిన సంగతి తెలిసి సీత అక్కలు తమ నగలన్నీ సీతకు పెట్టి పెళ్లి చేసేసి తర్వాత కాంతమ్మకు ఎలాగో సర్ది చెప్పవచ్చునని తండ్రికి సలహా ఇచ్చారు.
మీరు కోరిన ప్రకారం పిల్లకు బంగారం పెడతాను అని కుటుంబయ్య కాంతమ్మకు కబురు చేశాడు. అందమైన కోడలు వంటెడు బంగారంతో వస్తున్నందుకు కాంతమ్మ మురిసిపోయింది. పెళ్లి జరిగిపోయింది. వంటినిండా నగలతో సీత అత్తవారింటికి వెళ్ళిపోయింది. తన నగల రహస్యాన్ని ఆమె తన భర్తకు చెప్పటానికి భయపడింది. నగలు లేకుండా తిరిగి వెళితే తమ భర్తలు కోపగిస్తారు. అందుచేత సీత అక్కలు తమ చెల్లెలు ఎప్పుడు పుట్టింటికి వస్తుందా అని ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. కాని కాంతమ్మ సీతను పుట్టింటికి పంపలేదు. సీతకు నెల తప్పింది. కోడలిని ఏకంగా పురిటికి పంపుతానని కాంతమ్మ వియ్యంకుడికి కబురు పంపింది. నెలలు నిండిన సీత పుట్టింటికి ప్రయాణమయ్యేటప్పుడు రోజులు బాగా లేవు, దొంగతనాలు జాస్తిగా ఉన్నాయి, నీ నగలు ఇనప్పెట్టిలో భద్రంగా ఉంచుతాను అన్నది కాంతమ్మ. సీత కొయ్యబారిపోయింది. తమ నగల కోసం వచ్చిన అక్కలు సీతను పసుపుతాడుతో చూసి, ఈసారి కూడా నగలు లేకుండా వెళితే మా భర్తలు ఇంట్లో అడుగు పెట్టనీయరు అని లబలబలాడారు. సీత వెనకనే రెక్కలు కట్టుకుని వచ్చిన అల్లుడి చేతులు పట్టుకుని ప్రాధేయపడుతూ ఉన్న సంగతి చెప్పేశాడు కుటుంబయ్య. మీ ఎనపెట్టెలో ఉన్న నగలు తెచ్చి మా అక్కలకు ఇయ్యకపోతే వాళ్ల కాపురాలు కూలిపోతాయి అని సీత తన భర్తతో అన్నది. రాముడు నివ్వెరపోయాడు. జరిగిన సంగతి తల్లికి తెలిస్తే తనకు సీతతో కాపురం చేసే ప్రాప్తి ఉండదు. అతను ఒక నిర్ణయానికి వచ్చి నగలు తెచ్చి ఇచ్చే పూచి నాది అని సీతకు మాట ఇచ్చాడు. అతను తన గ్రామానికి తిరిగి వెళ్ళాడు. ఒకనాడు అతను తల్లితో, అమ్మా, సీతను గురించి పీడకల వచ్చింది, ఒకసారి చూసి వస్తాను, ప్రసవ సమయం కదా, మర్నాటికల్లా వచ్చేస్తాను అని చెప్పి ఇంటి నుంచి బయలుదేరాడు. మర్నాడు రాత్రి చీకటి పడగానే తన కొడుకు రాడని నిర్ధారణ చేసుకుని తలుపు మూసి కాంతమ్మ పడుకున్నది. కొంచెం పొద్దుపోయాక తలుపు తట్టిన చప్పుడు అయింది. కొడుకొచ్చాడనుకొని కాంతమ్మ వెళ్ళి తలుపు తీసింది. ఒక ముసుగు దొంగ చటుక్కున లోపల చొరపడి ఒక చేత్తో కాంతమ్మ నోరు మూసి రెండో చేత్తో కత్తి చూపించి, నోరు తెరిచావా జాగ్రత్త, ఇన్నిపెట్టే తాళాలెక్కడా అని గద్దించాడు. కాంతమ్మ గడగడలాడుతూ తాళాలిచ్చింది. దొంగ కాంతమ్మ కాళ్ళు చేతులు కట్టేసి ఇనపెట్టె తెరిచి నగలు తీసుకుని పారిపోయాడు. మరికొంతసేపటికి తలుపు వేసుకోలేదా అమ్మా అంటూ లోపలికి వచ్చిన రాముడు తల్లిని చూసి లబలబలాడుతూ ఆమె కట్లు విప్పాడు. తలుపు చప్పుడైతే నువ్వేనేమోనని తలుపు తీశాన్రా నాయనా, దొంగ చచ్చినాడు, కత్తి చూపించి ఎనపెట్టె అంతా దోచుకుపోయాడు, నన్ను కట్టిపడేశాడు అని కాంతమ్మ వాపోయింది.
రోజులు మంచివి కావు, ఎవరో తెలియకుండా తలుపుతీస్తారా అంటూ రాముడు ఇనపెట్టె సరుగులన్నీ గాలించి, ఇంకా నయం నీ నగలు పోలేదు, సీతవే పోయాయి. సీతనగలు పెట్టుకుని పుట్టింటికి వెళ్ళినా బాగుండేది. సీతనగలు మాత్రమే పోయాయంటే ఎవ్వరూ నమ్మరేమో అన్నాడు చింతిస్తూ. మనమేనా అంత చేతకాని వాళ్ళం? రేపీపాటికి సీతకు నగలన్నీ చేయిస్తాను. అవి దొంగలు ఎత్తుకుపోయినట్టు ఎవరికీ తెలియనవసరం లేదు అన్నది కాంతమ్మ పౌరుషంగా. సీత కొడుకును కన్నది. బారసాల నాడు అత్తగారు కోడలు వంటి నిండా బంగారు నగలు దిగవేసింది.